రజనీకాంత్, జగపతి బాబు నటించిన కథానాయకుడు సినిమా గుర్తుండే ఉంటుంది కదా. ఆ సినిమాలో సినిమా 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 పాట కూడా సినిమా షూటింగ్ ఎలా చేస్తారో అని కళ్ళకు కట్టినట్లు చూపిస్తోంది. అలానే మనం పెద్ద తెర మీద చూసి రివ్యూ చెప్పినంత ఈజీ కాదు సినిమా తీయడం అంటే. చాలా కష్టపడాలి. అలానే చాలా మంది కలిస్తేనే పెద్ద సినిమా వస్తుంది. ఇక యాక్టర్స్ విషయానికి వస్తే సినిమా షూటింగ్ కోసం కడుపు మార్చుకుంటారు, డైటింగ్ చేస్తారు, మేకప్ వేసుకుంటారు. అలానే షూటింగ్లో చాలా ఈజీగా అయిపోతుంది అనుకోరు. కొన్నిసార్లు పెద్ద గాయాలు కూడా అవుతాయి. సినిమా కోసం నటులు చేసే కష్టాలు ఎన్నో. అభిమానులను మెప్పించాలన్న ఉద్దేశంతో, తమ పాత్రకు న్యాయం చేయాలన్న పట్టుదలతో చాలాసార్లు ఫిజికల్గా తిప్పలు పడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఆ కృషిలో గాయాలైనా తిరిగి త్వరగా సెట్స్లోకి వచ్చి షూటింగ్ ఆలస్యం కాకుండా చూసుకుంటారు. ఇటీవల తెలుగు సినీ పరిశ్రమలోనూ ఇలాంటి ఉదాహరణలు కొన్ని మనం చూసాం. ప్రభాస్ తన upcoming action drama Fauji shooting సమయంలో గాయపడ్డారు. గత ఏడాది డిసెంబర్లో జరిగిన ఈ ప్రమాదంలో ఆయన కాలు గాయపడగా చికిత్స కోసం ఇటలీకి వెళ్లాల్సి వచ్చింది. అయితే అభిమానుల్లో ఆందోళన కలగకుండా ప్రభాస్ త్వరగానే కోలుకొని తిరిగి సెట్స్ లో పాల్గొన్నారు. రవితేజ ఇటీవలే మాస్ జాతర సినిమా షూటింగ్ సమయంలో తన కుడి చెయ్యి గాయపరుచుకున్నారు. ఆ గాయం కారణంగా సర్జరీ కూడా చేయించుకున్నాడు. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్న రవితేజ త్వరగా షూటింగ్ కు మళ్లీ సినిమా ఆలస్యం కాకుండా జాగ్రత్త పడ్డాడు. మాస్ జాతర ఈ ఏడాది ఆగస్టు 27న విడుదల కానుంది. కార్తీ మైసూర్లో జరుగుతున్న సర్దార్ 2 షూటింగ్ లో గాయపడిన ఆయన ఒక వారం విశ్రాంతి తీసుకున్నాక తిరిగి షూటింగ్ లో పాల్గొన్నారు. ఇటీవలే సినిమా షూటింగ్ ను పూర్తి చేసిన కార్తీ దీపావళికి సర్దార్ 2 విడుదల కానుందని వెల్లడించారు. అడివిశేష్, మృణాల్ ఠాకూర్ ఇద్దరూ కలిసి నటిస్తున్న యాక్షన్ థ్రిల్లర్ డెకాయిట్ షూటింగ్ లో యాక్షన్ సీన్ చేస్తుండగా గాయపడ్డారు. ప్రస్తుతం వారు విశ్రాంతి తీసుకుంటున్నారు. త్వరలోనే సెట్స్ కు వెళ్లే అవకాశం ఉంది. ఇక రాశి ఖన్నా ఈ ఏడాది మేలో ఫౌజీ 2 షూటింగ్ సమయంలో యాక్షన్ సీన్ లో గాయపడ్డారు. స్వయంగా సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని పంచుకున్నారు. ప్రస్తుతం ఆమె పూర్తిగా కోలుకొని వివిధ షూటింగ్లలో పాల్గొంటున్నారు. త్వరలో సిద్ధు జొన్నలగడ్డ సరసన నటించిన తెలుసు కదా సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సంఘటనలన్నీ చూస్తే నటీనటులు ఎంతగానో కష్టపడతారన్న సంగతి స్పష్టమవుతుంది. గాయపడినా ఆలోచించకుండా తిరిగి సెట్స్కి వచ్చే వారి డెడికేషన్ చూసి అభిమానులు ముచ్చట పడుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.